Friends, welcome to apps info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు వరాల జల్లులు అయితే కురిపించబోతున్నారండి. అయితే మనకు రేపటి నుండి అమలయ్యే పథకాలు మనకు 8 కొత్త పథకాలతో సో ఈసారి అయితే మనకు అధికారంలోకి వచ్చి మనకైతే తొలి సంతకం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పథకాలకు సంబంధించి మహిళలతో పాటు డ్వాక్రా మహిళలు కూడా అర్హులండి. సో అయితే మనకు ఇప్పుడు మనకు ఏ పథకాలకు సంబంధించి ఇంప్లిమెంట్ చేస్తారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి సో ఈ నూతన ప్రభుత్వంలో మనకేంటంటే మేనిఫెస్టో అయితే ప్రకటించారు. అయితే మహిళలకు సంబంధించి అదిరిపోయేటటువంటి పథకాలతో ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేశారండి. అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు 12వ తేదీన అయితే ఈ మనకేంటంటే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. సో ప్రమాణ స్వీకారం అనంతరం మనకేంటంటే తొలిగా ఈ వీటిపైన అయితే సైన్ చేయబోతున్నారు. అయితే మనకు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలకు సంబంధించి ఒకసారి మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనం చూసుకున్నట్లయితే మెగా డిఎస్సికి సంబంధించి మనకు మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సంతకం అయితే చేస్తారు. అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలు కానివచ్చు, అలాగే దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి 6,000 రూపాయలు కానివచ్చు, అలాగే మనకు 18 సంవత్సరాలు నిండిన మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు 1,500 రూపాయలు ప్రతి నెల అయితే వేస్తారు. అలాగే ఆర్టీసీ బస్సుల్లో మనకు మహిళలకు సంబంధించి ఉచిత ప్రయాణాన్ని కూడా అయితే కల్పించబోతున్నారండి. అలాగే మనకు యువతకు సంబంధించి 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించి అయితే మనకు ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే నిరుద్యోగులకు సంబంధించి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అయితే అందించబోతున్నారు. అలాగే తల్లికి వందనం అనే పథకం పేరిట మనకేంటంటే ఎంతమంది పిల్లలు ఇంట్లో చదువుకుంటూ ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వేస్తారు. అలాగే మనకు ప్రతి రైతుకు సంబంధించి 20,000 వరకు అయితే పెట్టుబడి సాయం అయితే ఇస్తారు. అలాగే ప్రతి కుటుంబానికి సంబంధించి 3 గ్యాస్ సిలిండర్లు కూడా అయితే పంపిణీ అయితే చేస్తారండి. అలాగే వాలంటీర్లకు 10,000 రూపాయలు, ఉచిత ఇసుక, పేదలకి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, అలాగే ప్రతి ఇంటికి కుళాయి ఫ్రీ కనెక్షన్ అయితే ఇస్తారు. అలాగే బీసీ రక్షణ చట్టం అనేది ఇస్తారు. పూర్ టు రిచ్ ద్వారా పేదవాడికి సంపన్నతనైతే చేకూర్చడము. అలాగే చేనేత కార్మికులకు సంబంధించి మగ్గం ఉంటే 200 యూనిట్లు ఫ్రీ కరెంటు, అలాగే మనకు మరమగ్గాలు ఉంటే 500 యూనిట్లు ఫ్రీ కరెంట్ అయితే ఇస్తారు. కరెంటు ఛార్జీలు పెరగవు. అలాగే బీసీలకు సంబంధించి 50 ఏళ్లకే పెన్షన్ అనేది వర్తిస్తుంది. అలాగే పేదవాడికి సంబంధించి మనకు 2 సెంట్లలో ఇళ్ల స్థలము, అలాగే ఇల్లు కట్టుకోవడానికి నాణ్యమైన మెటీరియల్ ఇస్తారు. సో పెళ్లి కానుకకు సంబంధించి మనకు 1,00,000 రూపాయలు, విదేశీ విద్యకు సంబంధించి అయితే మళ్ళీ వర్తిస్తుంది. పండుగలకు సంబంధించినటువంటి కానుకలు అయితే ఇస్తారు. ఈ విధంగా అయితే మనకు మహిళలకు సంబంధించి ఆల్మోస్ట్ మనకు 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి 1,500 రూపాయలు అయితే వేస్తారండి. అయితే ప్రతి నెల ఒక్కొక్క నెలకు సంబంధించి ఈ అమౌంట్ అనేది వేయడం అయితే జరుగుతుంది. డ్వాక్రా మహిళలు కూడా అర్హులు. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే మనకు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మనకి ఏంటంటే దీనికి సంబంధించి కార్యాచరణ అయితే రూపొందిస్తారండి ఏపీ ప్రభుత్వము. సో ఎలా అప్లై చేసుకోవాలి అంటే దీనికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.